జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? అరణ్య పర్వంలో ఉన్నటువంటి pandavulu దగ్గరికి markandeya మహర్షి వచ్చి రకరకాల కథలు చెప్తున్నాడు కదా. ఈరోజు ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి వ్యక్తి కథ విందాము. దీంట్లో ఏంటంటే అసలు పుణ్యాన్ని ఏ విధంగా కొలమానంగా తీసుకుంటారు అంటే ఎలాంటి పుణ్యాలు చేయడం ద్వారా ఎలాంటి ఫలితం ఉంటుంది, అసలు ఏ ఫలితం అంటే ఏ పుణ్యం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది, ఇలాంటి విషయాలు markandeya ముని చెప్తాడు. అది ఏంటంటే ఇప్పుడు dharmaraju markandeya ముని అడుగుతాడు, నీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే నువ్వు చిరంజీవి, నువ్వు చాలా యుగాలు అంతాలు కూడా చూసావు కాబట్టి నాకెందుకో ఆశగా ఉంది తెలుసుకోవాలని, నీకంటే ముందు పుట్టి ఇంకా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా, అలాంటి వారిని నువ్వెవరినైనా కలిసావా అని అడిగినప్పుడు markandeya ముని అవును, ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి వ్యక్తిని నేను కలిశాను అని చెప్పేసి ఆ వ్యక్తి గురించి చెప్తున్నాడు. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం ఆ ఇంద్రద్యుమ్నుడు ఎవరు, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఇంద్రద్యుమ్నుడు ఒక రాజు. ఇతను ఎన్ని యజ్ఞాలు, యాగాలు, హోమలు, పూజలు, దానాలు, ధర్మాలు అసలు లెక్కలేనన్ని చేసి ఇతను స్వర్గాన్ని పొందుతాడు. కొన్ని వందల సంవత్సరాలు కాదు, కొన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గంలో హాయిగా ఆనందంగా ఉంటాడు. అయితే ఒకరోజు ఇతని దగ్గరికి indra వచ్చి, ఇంద్రద్యుమ్న, నువ్వు చేసినటువంటి పుణ్యాలు ఈ రోజుతో అయిపోయాయి. ఏంటంటే మనకు శాస్త్రం ప్రకారము ఎక్కువ పాపాలు చేస్తే వాళ్ళు నరకంలో ఆ శిక్ష అనుభవిస్తారు, పుణ్యాలు చేస్తే దాని ఫలితం అనేది స్వర్గంలో అనుభవిస్తారు. ఇదే కదా ఉంది. సో దీని ప్రకారం ఏంటి, నువ్వు చాలా నీ పుణ్యాలు ఎన్నైతే ఉన్నాయో దాని మందం నువ్వు ఇక్కడ స్వర్గాల్ని అనుభవించావు ఇప్పటి వరకు. ఇంకా ఈ రోజుతో అన్నీ అయిపోయాయి, ఇంకా నువ్వు మళ్ళీ భూలోకానికి వెళ్ళాలి, తిరిగి మరో జన్మ తీసుకోవాల్సి ఉంటుంది నువ్వు అని చెప్తాడనమాట. దానికి ఇంద్రద్యుమ్నుడు అంటాడు, అలా ఎలా అయిపోతాయి, నేను నా జీవితాంతం నేను బ్రతుకున్నంతకాలం పుణ్యకార్యాలే చేశాను అంటే, దానికి మళ్ళీ indra ఏమంటాడంటే, లేదు, నిన్ను ఎవ్వరు ఇప్పుడు భూలోకంలో గుర్తుంచుకోలేదు, అసలు నిన్ను ఎవరు గుర్తుపట్టకుండా నువ్వు చేసిన పనులేంటో ఎవరికి ఏ జీవికి గుర్తులేవు, అలాంటప్పుడు నీ పుణ్యం ఇంకా ఉందని నువ్వు ఎలా అంటావు అంటాడు. దానికి ఇంద్రద్యుమ్నుడు అంటాడు, సరే అయితే నేను భూలోకం వెళ్ళి తెలుసుకుని వస్తాను, ఎంతమందికి నేను గుర్తున్నాను, అసలు ఎవరికి నేను గుర్తులేనా అని. సరే అని చెప్పేసి ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి వస్తాడు. వచ్చినాక చూస్తే అక్కడ మొత్తం మారిపోయి ఉంటుంది. ఎందుకంటే కొత్తగా వింతగా ఉంటుంది. దాంతో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో ఉన్న వాళ్ళు ఎవరై ఉంటారు, నన్ను ఎవరైనా గుర్తుపడతారా లేదా గుర్తుపడతారా లేరా అనుకున్నప్పుడు అతనికి markandeya ముని గుర్తొస్తాడనమాట. అరే markandeya ముని చిరంజీవి కదా, ఖచ్చితంగా ఈయనకు నా గురించి తెలిసి ఉంటుంది, ఈయన ఒక్కడు నన్ను గుర్తుపట్టినా చాలు, నేను indra తో మాట్లాడొచ్చు అని చెప్పేసి వెళ్ళి markandeya మునిని అడుగుతాడు. markandeya ముని, నేను తెలుసా, నా పేరు ఇంద్రద్యుమ్నుడు అంటారు, నువ్వు నన్ను ఎప్పుడైనా గుర్తుపట్టావా అంటాడు. దానికి markandeya ముని అంటాడు, లేదు, నేను నిన్ను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు నీ గురించి వినలేదు, నువ్వు నాకంటే ముందు తరం వాడివి కావచ్చు, కానీ నేను తెలుసుకోలేదేమో, మరి నాకైతే తెలియదు, నువ్వు గుర్తులేవు అంటాడు. దానికి ఇంద్రద్యుమ్నుడు అనుకుంటాడు, అరే చిరంజీవి అయినటువంటి markandeya మునికే గుర్తులేదంటే ఇంకా నన్ను ఎవరు గుర్తుపడతారు, నిజమేనా indra చెప్పింది నిజమేనా, నా పుణ్యాలన్నీ అయిపోయాయా అని బాధపడుతూ ఉంటాడనమాట.
అప్పుడు markandeya ముని ఏం చెప్తాడంటే, సరే ఇక్కడ హిమాలయ పర్వతం ఉంది కదా, ఆ శిఖరం మీద ప్రవకర్ణుడు అనేటువంటి ఒక పులుగు పిట్ట ఉంది. ఆ పులుగు పిట్ట నాకంటే పెద్దది, అది ఎప్పటి నుంచో ఉంది, నాకు తెలుసు, అది ఒకసారి వెళ్ళి దాన్ని అడుగుదాము, దానికి ఏమైనా నువ్వు తెలుసేమో అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇద్దరు వెళ్ళి పులుగు పిట్టని అడుగుతారు. పులుగు పిట్ట, పులుగు పిట్ట, నువ్వు నాకు నేనెవరో నీకు తెలుసా, నా పేరు ఇంద్రద్యుమ్నుడు అంటాడు, నేను ఒకప్పటి రాజును అని అడుగుతాడు. దానికి పులుగు పిట్ట ఏమంటదంటే, లేదు నేను ఎప్పుడు నీ పేరు వినలేదు, నాకు నువ్వెవరో తెలియదు అంటది. సరే ఇంకా ఏం చేద్దామని చెప్పేసి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు మళ్ళీ ఆ ప్రవకర్ణుడు అనే పులుగు పిట్టని ఏమంటదంటే, ఇక్కడ ఒక ఇంద్రద్యుమ్నం అనేటువంటి చెరువు అయితే ఉంది, మరి నీ పేరు ఇంద్రద్యుమ్నుడు అంటున్నావు, ఆ చెరువు పేరు కూడా ఇంద్రద్యుమ్నమే, ఆ చెరువులో ఉన్న వాళ్ళు ఎవరైనా నిన్ను గుర్తుపడతారేమో, అక్కడ నాలికా జంబకుడు అనేటువంటి ఒక కొంగ ఉంది, అది నాకంటే పెద్దది, దానికి నువ్వు తెలుసేమో అడుగుదాము అని మళ్ళీ ముగ్గురు కలిసి నాలికా జంబకుడు దగ్గరికి వెళ్తారు. ఆ కొంగ దగ్గరికి వెళ్ళి, నాలికా జంబుక నాలికా జంబుక, నువ్వు నన్ను గుర్తుపట్టావా, నా పేరు ఇంద్రద్యుమ్నుడు అంటాడు. దానికి ఆ కొంగ ఏమంటది, లేదు నేను ఎప్పుడూ నీ పేరు వినలేదు, కానీ ఈ చెరువు పేరు మాత్రం ఇంద్రద్యుమ్నుడే, కాకపోతే నేను వినలేదు, అయితే ఇంకొకటి ఉంది నాకంటే పెద్దది, నాకంటే ముందు నుంచి ఉన్నటువంటి ఒక తాబేలు ఉంది, దాని పేరు యుగంధరుడు, అది యుగ యుగాల నుంచి అలాగే ఉంది, ఇదే చెరువులో ఉంది, ఒకసారి నేను దాన్ని పిలుస్తాను, దాన్ని అడుగుదాము, తను ఏమైనా నిన్ను గుర్తుపడుతుందేమో అని చెప్పేసి మెల్లగా యుగంధర యుగంధర అని పిలిచినప్పుడు ఆ తాబేలు మెల్లగా చెరువులోంచి బయటకు వస్తుంది. బయటకు వస్తే ఇంకా ఇంద్రద్యుమ్నుడు ఆ తాబేలుని అడుగుతాడు, తాబేలా తాబేలా నువ్వు నన్ను ఏమన్నా గుర్తుపట్టావా, నా పేరు ఇంద్రద్యుమ్నుడు అంటది. అప్పుడు అది ఎప్పటికీ చాలా ముసలిదైపోతుంది కదా తాబేలు, మెల్లగా ఆలోచించి ఆలోచించి, అయ్యో నాకు ఇంద్రద్యుమ్నుడు తెలియకపోవడం ఏంటి, ఆయన ఎన్ని హోమాలు చేశాడు, ఎన్ని యాగాలు చేశాడు, ఎన్ని దానాలు చేశాడు, ఆయన కేవలము హోమం చేస్తుంటే దానికి తీసుకెళ్లాల్సిన మట్టి కోసమే తవ్వినటువంటి ప్రాంతమే ఈ చెరువైంది, అన్ని దానాలు చేసినటువంటి వ్యక్తి నన్నే ఆయన చాలాసార్లు కాపాడాడు, ఈ చెరువులో జీవులన్నీ ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాయంటే అది ఆయన వల్లనే అంటది. అలా అసలు ఇలా తాబేలు ఆ మాట అన్నదో లేదో ఇంద్రుడు ఇంద్రరథం వేసుకుని వస్తాడు. వచ్చి అంటాడు, ఇంద్రద్యుమ్న నువ్వు ఇంకా స్వర్గానికి వచ్చి అంటాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు ఇలా అంటాడు, ఎందుకు మళ్ళీ నన్ను స్వర్గానికి రమ్మంటున్నావు అంటే, భూలోకంలో ఇంకా నిన్ను గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే నీ వల్ల ఇంకా సేవ పొందిన వాళ్ళు ఉన్నారు, నీ వల్ల ఇంకా ఫలితం అనుభవించిన వాళ్ళు ఉన్నారు, కాబట్టి ఖచ్చితంగా నీ పుణ్యం ఇంకా ఉన్నట్టే, నువ్వు మాతో పాటు రా అంటాడు.
అప్పుడు ఇంద్రద్యుమ్నుడు అడుగుతాడనమాట indra ని, అంటే మీరు అసలు పుణ్యాన్ని ఎలా కొలుస్తారు, అంటే ఏది ప్రమాణం మీకు పుణ్యానికి అంటే, అప్పుడు indra ఇలా చెప్తాడు, నువ్వు చేసినటువంటి పని ఏదైనా అలాగే ఉండిపోతే, అంటే ఏంటి ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే ఏ బడియో ఏ గుడియో ఏ చెరువో లేదంటే ఎప్పుడూ అందరికీ గుర్తుండిపోయే దానము, ఇలాంటివి చేయడం వల్ల, ఇప్పుడు ఒక బడి కట్టిస్తే అందులో విద్యార్థులు చదువుకుంటూనే ఉంటారు, వాళ్ళు చదువుకున్నంత కాలము ఆ కట్టించిన వాడి ఖాతాలో పుణ్యం ఉంటుంది. అదేవిధంగా ఒక గుడి కట్టిస్తే దానికి భక్తులు వచ్చినంత కాలము అతని ఖాతాలో పుణ్యం ఉంటుంది. ఒక సరస్సు కట్టిస్తే ఆ నీళ్లు తాగినంత కాలము అతని ఖాతాలో పుణ్యం ఉంటుంది. అలా అంటే సుదీర్ఘకాలంగా ఉండేటువంటి పుణ్యకార్యాలు చేసినటువంటి వ్యక్తి ఆ పుణ్యకార్యాల వల్ల మరొకరు లాభం పొందినంత వరకు కూడా దాని ఫలితాన్ని అనుభవిస్తాడు అని చెప్తాడు. సో ఇదన్నమాట ఒక బడో గుడో ఏదైనా కట్టేసి వెళ్ళమని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, దానికి కారణాన్ని ఇది. మనం చేసేటువంటి ఏ కార్యమైనా సరే ఇక్కడ భూలోకంలో ఉన్నటువంటి ఏదో ఒక జీవి దాని ద్వారా లబ్ధి పొందితే అది లబ్ధి పొందినన్ని కాలము మనం స్వర్గంలో ఉండగలుగుతాము. ఇది markandeya ముని పాండవులకు చెప్తాడు. ఆ తర్వాత ఇంకా మన dharmaraju సంగతి తెలిసిందే కదా, చాలా బాగా చెప్పారు markandeya ముని. ఇంకా నేను తెలుసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా అంటాడు. అప్పుడు markandeya ముని కువలాశ్వుడి కథ చెప్తాడు. ఈ కువలాశ్వుడు ఎవరు, ఇతని వల్ల ఏం జరిగింది, అసలు markandeya ముని ఇతని గురించి ఏం చెప్పాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మనం ఇప్పటి వరకు Mahabharatham నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, ఎంత టైం అయినా పర్లేదు, మనం ప్రశాంతంగా చెప్పుకుందాం. ఇప్పటి వరకు జరిగిన స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే Mahabharatham ప్లేలిస్ట్ ఉంది, మీరు అక్కడ చూడొచ్చు. Thank you. జై హింద్.